చిన్నారి మాటలే ఇవి కన్నులు కల్లార తడి కాపాడే దెవ్వడు మరి అమ్మాయిల వాకెళ్ళ లో సంకెళ్ళు మారి మరి రంగుల ముగ్గుల పొడి రక్తంగా మారిని పడి మమ్మీ

చిన్నోని పూరి తీయాలి లేదా పట్టి గొంతు పిసికి కాల పెట్టాలి సావుగా ఇల్లు వదిలి ఇంటి పేరు మార్చారుగా ఆయన ఎడుపు కూడా నవ్వుతో నిదాచానురా అమెరికా సంబంధం అన్నారు మొదట్లో వెళ్ళంటే ఉంటాను అన్నాడు అప్పట్లో అనుమానం పెట్టేసి దాచాడు ఇప్పట్లో కాచుకొని ఏడుస్తూ చీకట్లో సోవీ అన్నయ్యా అది ఆయిల్ మాట కాదు సిగరెట్ అన్ని చెప్పాలంటే నాకు నోరు రాదు

ఈరోజు సెయింట్ తెరేసాస్ మహిళా కళాశాల మరియు సెయింట్ జోసెఫ్స్ డెంటల్ కాలేజ్ ఐద్వా ఇంకా వేరే కాలేజెస్ అన్ని ఈ నగరంలో ఉన్న మరి పలు కాలేజెస్ ద్వారా అందరం కలిసి ఈ ప్రోగ్రామ్ని ఈ ర్యాలీని ఈరోజు ఆర్గనైజ్ చేయటం జరుగుతుంది ఇది ముఖ్యంగా మహిళలపై జరుగుతున్న అత్యాచారానికి అగెయిన్స్ట్గా ఈ వాయిస్ రేస్ చేయాలని మన సమూహంలో మన సమాజంలో జరుగుతున్న అత్యాచారాలు గౌరాలు అమానుషికంగా మృగీయంగా జరుగుతున్న కేసెస్ వింటుండే బాధ అనిపిస్తుంది కొన్ని రోజులు అందరూ ఆనుకొని దాని గురించి మర్చిపోతాము నినాదాలు చెప్తాము లేకపోతే కొన్ని స్లోగన్స్ చెప్పేసి ఊరుకుంటున్నాము కానీ మేము అందరం కలిసి విద్యార్థులు అందరం కలిసి ఇది ఎందుకు చేస్తున్నామంటే మన సమాజంలో ఒక ఆలోచన విధానంలో మార్పు రావాలి మహిళలంటే ఒక వస్తువు కాదు మహిళలంటే సమానంగా పురుషులతో సమానంగా వాళ్ళని చూడాలని వాళ్ళకంటూ ఉన్న హక్కుని నిలబెట్టాలని అని చాటి చెప్పడానికని ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేయడం జరిగింది సెయింట్ జోసెఫ్ డెంటల్ కాలేజీ మరియు ఇతర కాలేజీ వాళ్ళు సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి రాదు కలకత్తాలో జరిగినటువంటి అమానుషం ఇలాంటి సంఘటనలు జరగకుండా ఇన్ని రోజులైనా కానీ న్యాయం అన్నది సత్వరం జరగాలి మాన మనుషుల రా ప్రాణాలు రక్షించే డాక్టర్లకి రక్షణ లేకపోతే రేపొద్దున ఎలా డ్యూటీస్ చేయాలి అందుకనే మేమందరం కూడా ప్రొటెస్ట్ చేస్తా ఈ ర్యాలీ నిర్వహిస్తున్నాం డిగ్రీ స్టూడెంట్స్ అట్లాగే డెంటల్ కాలేజీ స్టూడెంట్స్ ఈ రోజున పెద్ద ఎత్తున ర్యాలీగా ప్రజల్లో ఒక ఆలోచన విధానాన్ని తీసుకురావాలని చెప్పేసి ఈ ర్యాలీ చేపట్టడం జరిగింది ప్రధానంగా కోల్కత్తా విషయం అనే కాదు ఈ రోజున మహిళల పైన దేశవ్యాప్తంగా ఎక్కడ చూసినా ఆరు ఆరు నెలల పసిబిట్ట దగ్గర నుంచి అరవై ఏళ్ళ ముసలు తొంభై ఏళ్ళ వాళ్ళ వరకు కూడా ఆడవాళ్ళు అంటే చాలు ఆ మగవాళ్ళకి ఆ ధోరణ ఆలోచన రావడానికి ఏంటి అనేది రెండు వేల తొమ్మిదిలో నిర్భయ ఘటన దేశాన్ని దిగ్ దిగ్భ్రాంతి చేసింది అప్పటి నుంచి నిర్భయ చట్టాన్ని తీసుకొచ్చారు ఆ తర్వాత అనేక చట్టాలు తెచ్చారు కానీ ఎవరిని కాపాడగలిగారు ఒక నిర్భయే కాదు దిశ అసీఫా శ్రీలక్ష్మి రమ్య ఇట్లాగే ఎంతోమంది ఆడపిల్లలు ఈ దుర్మార్గాలకి బలైపోతున్నారు ఈ ఇలాంటివి జరగకుండా సరే ఇలాంటివి జరగకుండా పునరావర్తం కాకుండా ఉండాలి చట్టాలను పశిష్టంగా అమలు చేయాలి అలాగే ప్రజల్లో ఆలోచన విధానం కూడా మారాలని చెప్పేసేసి ఈ చట్టాలను పశిష్టంగా అమలు చేసే వరకు మహిళా సంఘాలు అన్ని సంఘాలకు కలుపుకొని విద్యార్థులను కలుపుకొని మా పోరాటాలు చేస్తామని ఈ సందర్భంగా ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం